మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని వంద పడకల ఆసుపత్రిలో మే నెల ఇరవై నాలుగో తేదీ రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో తన భార్య మౌనికకు విరేచనాలు అవుతున్నాయని చికిత్స నిమిత్తం వంద పడకల ఆసుపత్రిలో చేర్పించారని భర్త శివాజీ తెలిపారు. మర్నాడు ఉదయం ఆసుపత్రి వైద్యులు మౌనికకు ప్రసవ నొప్పులు వస్తున్నాయని నార్మల్ డెలివరీ చేస్తామని వైద్యులు అన్నారని, ఆసుపత్రిలో సంబంధిత వైద్య నిపుణులు ఉన్నారా అని అడిగితే ఉన్నారని చెప్పారని, డెలివరీ చేసే క్రమంలో శిశువు తల రెండు గంటల సేపు బయట ఉండి ప్రసవం కాక శిశువు ఇబ్బంది పడ్డారని శిశువు తండ్రి వాపోయారు. పుట్టిన శిశువు ఆరోగ్య పరిస్థితి బాగాలేదని మెరుగైన వైద్యం కోసం మంచిర్యాల ప్రభుత్వాసుపత్రికి తరలించాలని, అక్కడి నుండి ఓ ప్రైవేటు హాస్పిటల్ తీసుకెళ్లగా అక్కడ కూడా పరిస్థితి విషమంగా ఉందనడంతో మెరుగైన వైద్యం కోసం వరంగల్ ఎంజీఎం ఆసుపత్రికి తరలించగా చికిత్స జరుగుతుండగా పరిస్థితి విషమించి శిశువు మృతి చెందాడని బంధువులు తల్లిదండ్రులు తెలిపారు. బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రసవ సమయంలో రెండు గంటల సమయం వరకు శిశువు తల బయట ఉండడంతో బ్రెయిన్ సమస్య ఏర్పడి శిశువు పరిస్థితి విషమంగా మారి మృతి చెందాడని ఇతర ఆసుపత్రి వైద్యులు తెలిపినట్లు బంధువులు ఆరోపించారు. బెల్లంపల్లి ప్రభుత్వ వంద పడకల ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం వల్లే శిశువు మృతి చెందాడని ఆసుపత్రి ఎదుట బంధువులు నిరసన చేపట్టారు.
జరిగింది, మాకు న్యాయం జరగదా?
ఆ గవర్నమెంట్ ఏం ధర్నా చేయవచ్చా?
ప్రజలు చనిపోతాను సార్.
గవర్నమెంట్ కాదు సార్, నేను సింగరేణి సింగరేణి సార్, నేను
అగనెస్ట్ గవర్నమెంట్కు మనం ఎట్లా చేస్తున్నావు నువ్వు?
గవర్నమెంట్ చేస్తలే, మేము మేము శాంతియుతంగా చేస్తాం సార్,
సింగరేణి సార్, నేను నేను సింగరేణి సార్, గవర్నమెంట్ కాదు సింగరేణి.
శాంతియుతంగా చేస్తాం సార్. మేము మేము అన్యాయం చేస్తలే, మాకు అన్యాయం జరిగింది కాబట్టి న్యాయం చేయమని కొట్లాడుతున్నాం.
న్యాయం ఉండడానికి వస్తే తప్పుతారా సార్?
చేస్తే దానికి అర్థం పర్థం ఉండాలి. నువ్వు అడుగు.
అరే కొట్టుకొని ప్రజలు చనిపోతాను సార్.
నేనేమంటున్నానంటే
వాళ్ళు నువ్వు అర్థం కదా.
దానికి బాధ్యత ఎవరు?
సార్ బయటకు వస్తే
దానికి బాధ్యత ఎవరు సార్?
మీరు లేండి, నేను మాట్లాడిస్తే మీరు లేండి ఫస్ట్.
ఇక్కడ చెప్పాలి సార్, సార్ ఇక్కడ సార్ ఇక్కడికి వచ్చి చెప్పాలి, ఇక్కడికి వచ్చి చెప్పాలి.
మీరు లేని, నేను పిలుస్తా. లోపల లోపల రా, ఏం చెప్తారు?
వాళ్ళని సస్పెండ్ చేయాలి. నర్సులను అన్యాయంగా ట్రీట్మెంట్ చేయలేకపోయింది, వాళ్ళతో కాలేదు.
రాజా నువ్వు లే, నేను మాట్లాడిస్తారా?
కానప్పుడు ఇంతమంది చనిపోతాను సార్, చూస్తలేరా? పేపర్లు చూస్తాను, అన్ని చూస్తాను, ధర్నాలు చేస్తాను. ఇంత అన్యాయం జరుగుతాను సార్. పట్టించుకుంటారా ఎవరన్నా?
ఇరవై నాలుగో తారీఖు రోజున రాత్రిపూట పదకొండు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో మోషన్స్ అవుతాయని తీసుకొచ్చిన తీసుకొచ్చిన తర్వాత అడ్మిట్ చేయించుకున్నారు. చేయించుకున్నాక పొద్దున ఏడున్నర ఎనిమిదింటికి డెలివరీ ఛాన్సెస్ ఉన్నాయి చేస్తామని అన్నారు. అన్న తర్వాత నేను అడిగిన, మంచిర్యాల తీసుకెళ్తాం మేడం, మరి మీతో అవుతుందా అంటే ఇక్కడ అన్అవైలబుల్ ఉన్నాయి చేస్తాం, రిపోర్ట్స్ చూసి రిపోర్ట్ చూసి చేస్తామని అన్నారు. అన్న తర్వాత పది గంటల లోపల తీసుకెళ్ళారు. పదింటికి తీసుకెళ్ళి పన్నెండున్నరకు నన్ను పిలిపించి సంతకం పెట్టు, చిన్న ప్రాణానికి ప్రమాదం ఉన్నదంటే నేను సంతకం పెట్టా, మీ రెస్పాన్సిబిలిటీ మొత్తం ఏదైనా మీదే, ఫస్ట్ మేము చేస్తామని అన్నారు. అంత బాగానే ఉన్నది అన్నారు. హెడ్ బయటకు వచ్చిందట, రెండు గంటలన్నర బయట ఉన్నది హెడ్, దానివల్ల బేబీకి ప్రాబ్లం ఉన్నది అంటే మేము సంతకం పెట్టాం మేడం, ఏదైనా మీ రెస్పాన్సిబిలిటీ అని చెప్పారు. చెప్పిన వెంటనే డెలివరీ చిన్న ఆపరేషన్ చేసి బాబుని తీసిండు. తీసిన తర్వాత మాతా శిశు పంపిస్తే వాళ్ళు కూడా సీరియస్ ఉన్నదంటే నేను ప్రైవేట్ తీసుకెళ్ళినా. అక్కడ నుండి ఒక రోజు ఉంచి మళ్ళీ అక్కడ నుండి కరీంనగర్ తీసుకెళ్ళి అక్కడ పది రోజులు ఉంచిన. అక్కడ వాళ్ళు కూడా ఇట్లనే ఫిట్స్ వచ్చుడు, ఫీవర్ బాగుండడం, బాబుకు క్రిటికల్గా ఉన్నదంటే అక్కడ నుండి వాళ్ళు హైదరాబాద్ రిఫర్ చేస్తే మేము ఎంజిఎం తీసుకెళ్ళినాం. ఎంజిఎం తీసుకెళ్తే ఇవాళ ఉదయం రెండు గంటల ముప్పై నిమిషాలు మూడు గంటల ముప్పై నిమిషాలకు డాక్టర్స్ ఇట్లా బ్రీతింగ్ ఆగిపోయింది బాబు ఇట్లా అని చెప్పేసి.
ఇక్కడ తీసుకురావడం జరిగింది.
మౌనిక అనే అమ్మాయి ఈరోజు డెలివరీ ప్రాబ్లము తోటి డెలివరీ టైము ఇంకా టైం ఉండగా కూడా కేవలం మోషన్స్ అవుతున్నాయని అర్ధరాత్రి వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయితే ఈమె రిపోర్ట్స్ అన్ని చూసిన డాక్టర్లు, అక్కడున్న స్టాఫ్ నర్సులు కూడా ఇవాళ ఈమెకు అన్ని రిపోర్ట్స్ బాగానే ఉన్నాయి, ఈమెను డెలివరీ చేయొచ్చు, ఈమెకు అన్ని విధాలుగా సక్సెస్ అవుతుంది, మేము చేస్తామని చెప్ప చెప్తే మరి సంబంధిత బాధితులు మరి మేము మంచిర్యాల తీసుకుపోతాం అనగా కూడా మనకి ఇక్కడ అన్ని సౌ సవలతులు ఉన్నాయి, మేము ఇక్కడ చేస్తాం అని అత్యుత్సాహంతో ఇవాళ డెలివరీ తెల్లారి ఇరవై ఐదో తారీఖు రోజు ఎనిమిది గంటలకు డెలివరీకి తీసుకెళ్ళి దాదాపుగా రెండున్నర గంటలు ఆ శిశువు తలను బయట పెట్టడం క్రమంలో మరి సీరియస్ ఉన్నదని బాబును రెండున్నర గంటల తర్వాత బాధితులను పిలిచి ఆ పాప తండ్రి బాబు తండ్రిని పిలిచి మరి సీరియస్గా ఉన్నది, నువ్వు సంతకం పెట్టాలంటే ఇప్పటి వరకు మీరు అన్ని రిపోర్ట్లు కరెక్టే ఉన్నాయి, మీరు మేము చేస్తామని చెప్పి ఇవాళ సీరియస్ ఉన్నదని చెప్పి ఇది ఎంతవరకు కరెక్టు, మా బాబుకు మీరు ఏం చేస్తున్నారు, మాకు అనుమానం వస్తున్నది, నేను సంతకం పెట్టా అని నిరాకరించడం జరిగింది. అట్లనే వాళ్ళే అసలు మాకు తెలియకుండానే వీళ్ళు మాతా శిశు హాస్పిటల్ ఫోన్ చేసి అక్కడ నుండి హాస్పిటల్ పంపించి హాస్పిటల్ మాతా శిశు హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళ రిపోర్ట్ చూసి అరే ఇట్లా చేసి లేదని చెప్పేసి వాళ్ళు కూడా కోప్పడి వాళ్ళు అక్కడ నుండి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. ప్రైవేట్ హాస్పిటల్ మంచిర్యాలలో చూపించుకొని మంచిర్యాలలో కూడా అన్ని రిపోర్ట్స్ ఉండగా ఈ వాళ్ళ నిర్లక్ష్యం వల్ల అయిందని వాళ్ళు చెప్పడంతో అక్కడ నుండి మళ్ళీ కరీంనగర్ తీసుకెళ్ళడం జరిగింది. కరీంనగర్లో కూడా అలాగే చేస్తే అక్కడ రెండు మూడు రోజుల నుంచి అక్కడ నుండి డాక్టర్ ఎంజీఎం హాస్పిటల్ రెఫర్ చేయడంతో ఎంజీఎం హాస్పిటల్ వెళ్ళాం. ఎంజీఎం హాస్పిటల్ వెళ్తే ఈ మంత్లీ రిపోర్ట్స్ అన్నీ కూడా సక్రమంగా ఉండగా ఇవాళ సాధారణ డెలివరీ అయ్యే సమయాన్ని కూడా వాళ్ళ అత్యుత్సాహంతో వాళ్ళు నెలలు నిండక ముందే వాళ్ళు సిజరిన్ చేసే క్రమంలో డెలివరీ చేసే క్రమంలో శిశువు తలం బయటికి రావడం వల్లనే రెండున్నర గంటలు శిశువు తల బయట ఉండడం వల్లనే ఇది జరిగిందని వాళ్ళు అక్కడ మాకు చెప్పడం జరిగింది. దానివల్లనే బాబుకు ఇంత ఎఫెక్ట్ ఉంది. ఇవాళ ఈ ట్రీట్మెంట్ ఇంత చేయంగా ఇవాళ దాదాపు ఒక పది లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నా కూడా బాబు మాకు దక్కలేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎవరైతే నిర్లక్ష్యం వహించినో నిర్లక్ష్యం వహించిన డాక్టర్లు కానీ ఆ రోజున్న డ్యూటీ డాక్టర్లు నర్సులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలని మేము ఈ సూపరింటెండెంట్ గారికి మేము రిప్రజెంటేషన్ చేస్తున్నాం. అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు కూడా ఫిర్యాదు చేస్తున్నాం. అలాగే సంబంధిత అధికారులకు అందరూ కూడా ఫిర్యాదు చేస్తున్నాం. అదే సందర్భం కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తున్నాం. ముఖ్యంగా మేము ఈ సందర్భం ఒకటి తెలియజేస్తా ఉన్నాం, దళిత సంఘాల ఐక్యవేదిక తరపున ఇవాళ వంద పడకల ఆసుపత్రి అని అంగరంగ వైభోగంగా హాస్పిటల్ కట్టి లక్షల రూపాయలతోటి వ్యయంతో హాస్పిటల్ కట్టి కమిషన్ల కోసమే కట్టడం తప్ప ఇవి పేద ప్రజల ప్రాణాలను రక్షించే విధంగా లేవని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా పోయిన నెలలే ఒక అమ్మాయి వేరే ఆపతోటి వస్తే ఇవాళ నిర్దాక్ష్యంగా చనిపోయిన సందర్భం. ఇవాళ మా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని అయ్యా కాపాడాలని వస్తే ప్రాణాలు తీసే పరిస్థితి ఏర్పడతా ఉన్నది. మేము ఈ సందర్భంగా గవర్నమెంట్ను మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఇవాళ లేలు కోట్లు పెట్టి హాస్పిటల్ను వంద పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్ది రంగులు వేసి కమిషన్ల కోసం కాదు, ఇవాళ అనుభవములైన డాక్టర్లను పెట్టి ఇవాళ మెరుగైన వైద్యం అందించాలి సాధారణ ప్రజలకు అందరికీ కూడా అని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో ఇవాళ పేద వర్గాల నుండి పేద ప్రజల నుండి తిరుగుబాటు తప్పదని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.